ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క మాటలు. పర్వతములు తొలగిపోయినను మెట్టులు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. అవును కదండి. యెషయా 54:10 అధ్యాయం. మాట తప్పడం మానవుని వ్యక్తిత్వం, మాట నెరవేర్చడం దేవుని వ్యక్తిత్వం. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఇచ్చిన మాటను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎన్ని వాగ్దానాలు దేవుడు నీ పట్ల నెరవేర్చాడో జ్ఞాపకం చేసుకో. మనుషులు చేసిన ప్రమాణాలను నమ్మి మోసపోయావా? ఇంకా నీ కొరకు ఏదో చేస్తారని ఎదురు చూస్తున్నావా? లోకం మాటల కన్నా దేవుని మాట నమ్ము, అప్పుడు నీవు మోసపోవు. నీ పైన ఉన్న దేవుని పిలుపు ఎంత గొప్పదో అది నిన్ను ఉన్నత స్థలములకు నడిపిస్తుంది. నిన్ను పిలిచినవాడు నిన్ను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. పర్వతములు తొలగిపోయినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అన్న దేవుడు యేసు నామంలో ఈ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.